Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్కులు విందాం. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. ప్రియులరా, భక్తుడైన పౌలుని శీలని ప్రియమైన వర్లరా, ఎంతోమంది వారి మీద జనసమూహము దొమ్మిగా పడి వారిని కొట్టి వారి వస్త్రాలు లాగివేసి వారిని చెరసాలకు అప్పగించారు. చెరసాల నాయకుడికి చెప్తున్నారు, భద్రంగా కనిపెట్టండి. వాళ్ళు చెరసాలలో కాళ్ళకి బొండలు బిగించబడి అటువంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉన్న సందర్భం అండి. ఈ వృత్తాంతము మనందరికీ తెలుసు. కానీ ఈ వృత్తాంతాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రియమైన వర్లరా, మరి దేవుని ప్రజలుగా మనం జీవిస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఎన్నో శోధనల గుండా వెళ్ళవలసిన దినములు ఉంటాయి. మన జీవితంలోనికి ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అటువంటి ప్రతికూలమైన పరిస్థితిని మర్చిపోయి మధ్యరాత్రి వేళ దేవునికి వీరు ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రభువుని గణపరిచే విధముగా చక్కటి కీర్తనలు పాడుతున్నారండి. మరి ఇంకా మిగిలిన ఖైదీలు వింటున్నారు. చూడండి, ఆ మధ్యరాత్రి వేళ నాకెందుకు వచ్చింది ఈ బాధ? నేను ప్రభు సువార్త ప్రకటించబట్టే కదా ఈ శ్రమ అనుభవిస్తున్నానని వారిలో దిగులు లేదండి, బాధ లేదు. ప్రభువుకు ప్రార్థన చేస్తున్నారు, చక్కగా కీర్తనలు పాడుతున్నారు. మనము కీర్తనలు పాడేవారిగా ఉండాలి. నిజమే, ఆనాడు భక్తుడైన దావీదు చూడండి, ఎంతగానో చక్కగా కీర్తనలతో ప్రభువు నామాన్ని ఘనపరిచేవాడు, ఆరాధించేవాడు, ఎంతగానో ప్రభువు నామాన్ని మహిమపరిచేవాడండి. చక్కటి సంగీతముతో, సితారతో ప్రభువుని ఆరాధించి మహిమపరిచేవాడు. సౌలుకి దురాత్మ పట్టిన సందర్భంలో కూడా అలాగే ఆ సంగీతముతోనే, నిజంగా చెప్పాలంటే ఆ సితారలతోనూ ఆ యొక్క పాటలతోనే ఆ దురాత్మ వెళ్ళిపోయేలా చేశాడండి. కాబట్టి మనము కేవలము సంతోషంలో ఉన్నప్పుడే కీర్తనలు పాడడం కాదండి. నీ పరిస్థితి ఏదేమైనా నిన్ను బట్టి ప్రభు నామానికి మహిమ రావాలి.
ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితి అని వీళ్ళు మర్చిపోయారు. చక్కగా ప్రార్థిస్తా కీర్తిస్తా ఉంటే దేవుడు ఆ సమయంలోనే వారి మధ్యన చక్కటి అద్భుతాన్ని చేశాడు. కావున ప్రార్థించుట ద్వారా, కీర్తించుట ద్వారా అద్భుతాలు చూడగలుగుతాము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.